శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నువ్వు ఈ రోజు ఏం కోరుకున్నా జరిగేలా చేస్తాను బిడ్డా, నాపై నమ్మకం ఉంటే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నాకు ఎవ్వరి మీద కోపం రాదమ్మా. ఎందుకంటే మీరంతా కూడా నా బిడ్డలే. ఎప్పటికైనా తండ్రి తన బిడ్డల మీద కోపం వస్తుందా చెప్పు? నేను కూడా అలాగే. మీరు నన్ను నమ్మి నన్ను తండ్రి స్థానంలో నిలబెట్టారు కాబట్టి మీరందరూ నా బిడ్డలే బిడ్డ. మీపైన కోపగించుకుంటే ఎందుకు చెప్పు? ఎవరిపైన ఎందుకు కోపగించుకోవాలి? మీరు ఇలా రోజూ బాధపడుతూ ఉన్నారు కదా, నా మనసు కూడా ఎంతో బాధగా ఉంది బిడ్డ. బాబా, నా మనసులో ఉండేటటువంటి బాధనంతా కూడా ఆ బాధను చెప్పుకుని భారం దింపుకోవాలన్నా నువ్వు తప్ప నాకు ఎవరున్నారు తండ్రి? నా చుట్టూ ఉన్నవారు నా వాళ్ళు అయినా ఏదో ఒంటరితనం నన్ను వెంటాడుతూ ఉంటుంది. ఏ రోజు నిన్ను మనశ్శాంతిగా ఉండడం లేదు తండ్రి. బాబా, నాకు చాలా దుఃఖం వస్తుంది, ఎందుకో తెలియడం లేదు. నాకు ఇలాంటి స్థితిలో ఉండాలని లేదు తండ్రి. నా నుంచి ఈ పరిస్థితిని వెళ్ళగొట్టు. మీ నామస్మరణంతో భారాన్ని తొలగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను తండ్రి. నీ సన్నిధిలోనే నాకు ప్రశాంతత వస్తుంది. నిన్ను చూస్తూ ప్రశాంతత పొందుతున్నాను. నాకు నా వారంటూ ఎంతమంది ఉన్నా నువ్విచ్చే ఓదార్పు, ధైర్యం ఎవరూ ఇవ్వలేరు తండ్రి. ఎంతమంది ఉన్నా నేను ఒంటరిలాగానే బ్రతుకుతున్నాను. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని సమస్యలు ఎప్పటికీ తీరడం లేదు తండ్రి. ఏ కోరిక అనుకున్నా సరే అది అస్సలు నెరవేరడం లేదు. ఇంకా ఈ జన్మ ఎందుకు బాబా? నాకు నీతో నా బాధ చెప్పుకుంటూ ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీరు నా బాధలన్నింటినీ కూడా తొలగిస్తారనే నమ్మకం కూడా ఉంది బాబా. ఎన్నోసార్లు మీ రక్షణ కూడా దొరికింది బాబా. నా కుటుంబ బాధ్యతంతా నా మీదనే ఆధారపడి ఉంది. వారి మంచిలోనూ చెడ్డలోనూ అన్నీ నేనే చూసుకోవాలి.
వారి అవసరాలు కూడా నేనే తీర్చాలి తండ్రి. వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా చూసుకోవాలి. ఇవన్నీ కూడా నేను సక్రమంగా నిర్వర్తించాలి తండ్రి. అంటే నువ్వే నాకు బలం, నీలాగే నాకు ఎల్లప్పుడూ కూడా తోడు ఉండాలి. ఎప్పుడు కూడా కావలసినటువంటి శక్తిని, ధైర్యాన్ని ఇవ్వు బాబా. నువ్వు ఇచ్చే ధైర్యంతో ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే దాటుకుని నిలబడతానని ప్రతిరోజు నువ్వు నా ముందు ఇలా వేడుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది, నీకు మంచి జరుగుతుందని ఈరోజు ఈ సందేశం ఇవ్వడానికి నీ ముందుకు వచ్చాను బిడ్డ. నా ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం అంటూ ఏదీ లేదు కదా బిడ్డ. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. ఎప్పుడూ బాధపడుతూ ఉంటే మన సమస్యకి పరిష్కారం దొరకదు. మన సమస్యలను తొలగించుకోవడానికి మనం చేసే ప్రయత్నాలను మనం మొదలుపెట్టాలి బిడ్డ. అవి ఎప్పటికీ కూడా ఆపకూడదు. ఏ పనినైనా మీరు మొదలుపెట్టినప్పుడు ఆ పని చేయగలనా లేదా అనే సందేహం ఎందుకు చెప్పు బిడ్డ. ఒక్క రోజులైతే పని పూర్తయితే అయిపోదు కదా. ఏ పని అవ్వడానికైనా కాస్త సమయం అంటూ పడుతుంది. ఒకరోజు నీకు పని జరగాలంటే ఎలా చెప్పు బిడ్డ. కొంచెం ఓపిక, శ్రద్ధ, సహనంతో ఉండి చూడు. ప్రతి పని కూడా నీకు సులువుగానే అవుతుంది. ఎంత కష్టమైనా చాలా సులభంగా నువ్వు ఎదుర్కోగలవు బిడ్డ. అలా కాకుండా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయని ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉన్నారు, నాకే ఎందుకు అవమానాలనేవి బాధపడకు. ఏ పనైనా సరే నువ్వు పూర్తి శ్రద్ధగా ఆసక్తితో కనుక చేసినట్లయితే నీకు ఈ అవమానాల నుంచి, రుణబాధల నుంచి నువ్వు తప్పించుకోవచ్చు బిడ్డ. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని నెరవేరుతుందని నీకు నేను మాటిస్తున్నాను. పెద్ద కష్టమే, కానీ అదే తలుచుకుంటూ పోతే నీ జీవితం అంతా కూడా వేదన భరితమవుతుంది బిడ్డ. మనకున్న కష్టాలు ఎప్పుడు కూడా తలుచుకుంటూ ఉంటే ఇక సంతోషాల బాట ఎప్పుడు పడతాం చెప్పు బిడ్డ. కష్టాల ఊబిలోనే ఇరుక్కుపోతూ ఉండిపోతాము. ఆ కష్టాలను దాటుకుంటూ వచ్చినప్పుడే మనకు సంతోషాల బాట కూడా కనపడుతుంది. అలా కాకుండా ఎప్పుడు కూడా ఏదో కోల్పోయిన దానిలాగా, కోల్పోయిన వారిలాగా ఉండకూడదు. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు రోజులు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం కదా బిడ్డ. పగలు రాత్రి ఎలా సమానమో కష్ట సుఖాలు కూడా అలానే సమానంగా స్వీకరించాలి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది బిడ్డ. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవితమంతా సకల సౌభాగ్యాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ వెంటనే ఈ చెడు నుంచి తప్పించుకోవాలని చెడుదారిలో ప్రయాణం చేస్తే ఇంకా భయంకరమైన రోజులైతే నువ్వు అనుభవిస్తావని గుర్తుపెట్టుకో బిడ్డా. తప్పుడు దారిలో సంపాదించిన ధనం ఎక్కువ కాలం నిలబడదు. అలా కాకుండా నువ్వు కష్టపడిన ధనం పొంది చూడు, అందులో ఉండే ఆనందమే వేరుగా ఉంటుంది బిడ్డా.
నీతో పాటు ఎల్లప్పుడూ కూడా నేను తోడుగా ఉంటాను. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ ఎవరికీ అన్యాయం చేయలేదు కదా, అయినా భగవంతుడు మాకు ఇలాంటి శిక్ష ఎందుకు వేశాడని నిందిస్తూ ఉంటారు. ఇది ఎప్పటికీ కూడా తెలుసుకోవాలి. జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అనేది ఖచ్చితంగా చేస్తారు. దాని ప్రతిఫలం అనేది ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా అనుభవించాల్సిందే బిడ్డ. ఏమి కోల్పోయావో అన్నీ కూడా తిరిగైతే ఖచ్చితంగా నువ్వు పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా పొందుతారు. ఒక్కో రోజు త్వరగా ఆలస్యం అనేది జరుగుతుంది, అంతే తప్ప ఎవరికి అన్యాయం అంటూ జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో బిడ్డా. ఏదైనా సరే తిరిగి పొందగలం, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అనేది అసాధ్యం. అందుకే జీవితం ఉన్నప్పుడే వారితో ప్రేమగా ఉండాలి. నేను ఎవరిపైనా కోపంగా ఉండను బిడ్డా. మీరు అలా అనుకుంటూ ఉంటారంతే, బాబా నా కోసం ఏమీ చేయడం లేదు, నేనంటే బాబాకు అస్సలు ఇష్టం లేదు అని. కానీ మనం చేసుకున్న పుణ్యఫలాలను బట్టి పాపకర్మలు బట్టి మనం అనుభవిస్తున్న రాతలని ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకో బిడ్డా. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వున్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది. మాటలు ఎన్ని మనసుకు తాకినా నువ్వు చూసుకుంటావనే నమ్మకం అనిపిస్తుంది. ఆ బాధను పలికిస్తుంది. బాబా అని ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా, ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటావు. నిన్ను నేను నిరాశపరచను బిడ్డా. ఇది పరిస్థితుల ఫలితాలన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు. అయితే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డా, నేను ఎప్పటికీ కూడా మీతోనే ఉంటాను. మీ ఆశయాన్ని ఎప్పుడు కూడా మీరు కోల్పోకూడదు. ఎల్లప్పుడూ కూడా విశ్వాసం అనేది కలిగి ఉండాలి. విశ్వాసం మిమ్మల్ని మనుగడ కోసం అనుమతిస్తుంది. ఓపిక పట్టండి, కలలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉండు బిడ్డా. మీరు ప్రతి దాన్ని కూడా ఎదుర్కోవడానికి మీకు బలాన్ని ఇస్తుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే కర్తవ్యం నువ్వు అస్సలు మరవద్దు. జరగవలసిన పనులు జరిగేలా నేను దారి చూపిస్తాను. నీ జీవితంలో ఏదో తప్పు జరగడానికి నేను ఎలా అనుమతించగలను చెప్పు. మీ అవసరాలన్నీ తీర్చడం నా బాధ్యతని గుర్తించుకో బిడ్డా. ఆందోళన ఎప్పుడు కూడా చెందకు. నీ కళ్ళ ముందు ఒకరు కష్టంలో ఉన్నప్పుడు నీ మంచి మనసుతో వారికి చెయ్యనందించు. నువ్వు చేసిన సహాయం ఎవ్వరు చూడలేకపోయినా ఆ భగవంతుడు తప్పక చూస్తాడు బిడ్డా. నీకు కష్టం వచ్చినప్పుడు ఎవరు లేకపోయినా సరే నీ దయగల సాయి నీకు ఎప్పుడు కూడా సహాయం చేస్తూ ఉంటాడని నువ్వెప్పుడు కూడా మర్చిపోవద్దు బిడ్డా. నీ జీవితంలో సమస్యల గురించి అస్సలు ఆందోళన పడవద్దు. నా నామస్మరణం ఎల్లప్పుడూ కూడా స్మరించుకో. వాటంతటవే సమస్యలన్నీ కూడా పోతాయి. ఎల్లప్పుడూ కూడా మీ సమీపంలో నీ సాయి తండ్రి నీ వెంటే ఉంటాడు బిడ్డా. ఎల్లప్పుడూ కూడా నీ వెంటే ఉండు, నేను రక్షించుకుంటూ ఉంటాను. ఇంకా నువ్వెప్పుడు కూడా ఈ జీవితంలో ఇది జరగదు అది జరగదని ఎప్పుడు కూడా ఎలాంటి ఆందోళన కూడా పెట్టుకోవద్దు. ఎల్లప్పుడూ నా నామాన్ని స్మరిస్తూ సంతోషంగా ఉండు బిడ్డా.
అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.